హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel jeshviha. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే నా వీడియోస్ చూడండి, మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ రోజు నేను చూపిస్తున్న product Dermodoc 0.5% glutathione makes skin look bright and glowing cleansing bar, body and face all skin type అని మెన్షన్ చేశారు. ఇందులో pH level 55 ఉంది. Sensitive skin friendly. Mostly ఇది సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి సూపర్గా వర్క్ అవుతుందండి. ముందుగా ఈ ప్రోడక్ట్ గురించి మీకు చెప్పేస్తాను. ఇది dermdoc బ్రాండ్ అండి. ఇందులో మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అలానే ఎక్స్పైరీ డేట్ ఈ బాక్స్ పైన ఇచ్చేశారు. నెక్స్ట్ దీని ప్రైస్ వచ్చేసి 135 రూపీస్ ఉంది. ఇది స్టార్టింగ్ నెట్ వెయిట్ వచ్చి 75 గ్రామ్స్ ఉందండి. ఇదే స్టార్టింగ్ అనమాట. సో దీని ప్రైస్ కంటే మనకు ఆన్లైన్లో అయితే ఆఫర్లోకి ఇంకా తక్కువకే వస్తుంది. అంటే ఒక 5 రూపీస్ డిఫరెన్స్తో నేను purple.comలో తీసుకున్నాను. నెక్స్ట్ purple.comలో మనకు ఎక్కువ ఆఫర్స్ ఉంటాయి. ఇది ప్రమోషన్ వీడియో కాదండి, నేను తీసుకున్నదే మీతో చెప్తున్నాను. ఇందులో ఇంగ్రీడియంట్స్ అలానే ఎలా యూజ్ చేయాలో కూడా మనకు బాక్స్ పైనే మెన్షన్ చేస్తారు. ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ అయితే చెప్పేశాను కదా. నెక్స్ట్ ఇది వర్క్ అవుతుందా లేదా అనేది ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇది మెయిన్గా స్కిన్ వైటనింగ్ కోసం తీసుకుంటారు. నేను కూడా అందుకే తీసుకున్నానండి. బట్ ఒక్క soap యూజ్ చేయడం వల్ల అయితే ఎలాంటి డిఫరెన్స్ అయితే నాకు అనిపించలేదు. అంటే జస్ట్ కొంచెం లైట్గా అయింది స్కిన్ అని అనిపించింది అంతే. అంతే తప్ప మనకు వీళ్ళు చెప్పినంతగా బ్రైట్నెస్ అయితే రాలేదు. మేబీ 2-3 సోపులు యూజ్ చేసిన తర్వాత డిఫరెన్స్ తెలుస్తుందేమో. నేనైతే 1 మంత్ నుంచి యూజ్ చేశాను. నాకైతే లైట్గా అనిపించింది, అంతే తప్ప పెద్దగా డిఫరెన్స్ అయితే అనిపించలేదు. నెక్స్ట్ వచ్చేసి డ్రై స్కిన్ అలానే నార్మల్ స్కిన్ ఉన్న వాళ్ళకైతే ఎక్కువ డిఫరెన్స్ తెలియదేమో. మేబీ సెన్సిటివ్ స్కిన్ అలానే ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి డిఫరెన్స్ బాగా తెలుస్తుంది అని నేను అనుకుంటున్నాను. ఆల్ స్కిన్ టైప్స్ అని ఇచ్చారు కాబట్టి ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. ఎవరైనా యూజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. బట్ బాడీకి ఫేస్కి యూజ్ చేయొచ్చు అని మెన్షన్ చేశారు. నేనైతే ఫేస్కి మాత్రమే యూజ్ చేయమని సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఫేస్కే చాలా లైట్గా ఇంప్రూవ్మెంట్ అనేది తెలుస్తుంది. ఇక బాడీకి త్వరగా వైటనింగ్ అవుతుంది అని నేను అనుకోవడం లేదు. అందుకే ఫేస్కే సజెస్ట్ చేస్తున్నాను. లేదా మీరు యూజ్ చేయాలనుకుంటే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. సెన్సిటివ్ స్కిన్ అలానే ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి బాగా వర్క్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలానే యాక్నీ మార్క్స్ కానీ ఫేస్ మీద పింపుల్స్ ఉన్న వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. స్కిన్ వైటనింగ్ కోసం అయితే కొంచెం టైం పడుతుందనే చెప్తున్నాను. రిజల్ట్ అయితే పూర్తిగా ఉండదు అని చెప్పడం లేదు, చాలా స్లోగా ఉంది అని చెప్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే త్వరగా స్కిన్ వైటనింగ్ అయిపోవాలి అనుకున్న వాళ్ళకైతే ఈ soap యూజ్ చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే త్వరగా రిజల్ట్ అనేది తెలీదు. కాకపోతే స్కిన్ వైటనింగ్ అవుతుంది, బట్ స్లోగా అవుతుందన్నమాట. సో మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ soap వర్క్ అవుతుందా లేదా అనేదానికి వర్క్ అవుతుంది, బట్ స్లోగా అవుతుంది. ఇదే నేను చెప్పాలనుకున్నాను. సో మీరందరూ యూజ్ చేయాలనుకుంటే ఇలా స్టార్టింగ్ 75 గ్రామ్స్ ఉన్నదే తీసుకోండి. ఆన్లైన్లోనే తీసుకోండి, మీకు ఇంకా ప్రైస్ తక్కువగా పడుతుంది. ఆఫర్లు ఉన్నప్పుడు చూసుకొని తీసుకోండి.
సో మెన్స్ are women ఎవరైనా యూస్ చేయొచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. మీ అందరికీ ఈ వీడియో క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much.